హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి శక్తిపాత కుండలిని శక్తి అంటే ఏమిటి, దాని యొక్క వివరాల గురించి ఇప్పుడు చర్చిద్దాం. Let's start the video. Start. సద్గురువు యొక్క యోగ శక్తిని సాధకునిపై ప్రసరింపచేస్తే ఆ శక్తిధారనే శక్తిపాతమని అంటారు. సిద్ధ పురుషులు, అవతార పురుషులు, ఆత్మదర్శనం పొందిన మహాత్ములు సాధకుడిని అనుగ్రహించే విధానాన్నే శక్తిపాతం అని అంటారు. యోగ పరిభాషలో చెప్పాలంటే మూలాధార చక్రములో నిద్రించి ఉన్న కుండలిని శక్తిని మేలుకొలిపే విధానాన్నే శక్తిపాతం అని అంటారు. దీనినే శాస్త్ర పరిభాషలో హస్తమస్తక సంయోగం అని కూడా అంటారు. కుండలియే శక్తి, దానిని సంచరింపచేయవలెను. కుండలిని శక్తిని స్వస్థానమైన మూలాధార చక్రం నుండి భ్రూమధ్యం అంటే ఆజ్ఞాచక్రం వరకు సంచరింపచేయడమే శక్తి చాలనము అని అంటారు. చంద్రనాడి అనగా ఎడమనాసిక పితృయానం, సూర్యనాడి అనగా కుడి నాసిక దేవయానం. ఈ రెండింటి మధ్యలో సుషుమ్న అంటే ఇది అగ్నినాడి. ఎడమ ముక్కుతో శ్వాస వదిలితే పితృయానం, కుడి ముక్కుతో శ్వాస వదిలితే దేవయానం. సుషుమ్న అగ్నినాడి ద్వారా శ్వాస వెళితే మోక్ష మార్గం లభిస్తుందని అంటారు. మన శ్వాస అధోముఖంగా అంటే క్రిందికి నడుస్తుంది. ఇలా శ్వాస నడిస్తే అధో జన్మలు వస్తాయి అంటారు. అధో జన్మలు అనగా జంతు జన్మలు. కుండలిని జాగృతం అయితే శ్వాస పైకి నడుస్తుంది, అంటే సుషుమ్న నాడిలోకి నడుస్తుంది అన్నమాట. అగ్ని ద్వారా ఇది నడుస్తుంది. ఇది మోక్ష మార్గం అని అంటారు. ముక్తి మార్గం శక్తిపాతం ద్వారా పైకి నడిపించడం జరుగుతుంది. మంత్రోపదేశాన్ని ఇచ్చి శక్తిపాతం చేయబడుతుంది. కుండలిని శక్తి అమ్మ మూలాధార చక్రమున భూమిని, స్వాధిష్టాన చక్రమున జలమును, మణిపూరక చక్రమున అగ్నిని, అనాహత చక్రమున వాయువును, విశుద్ధ చక్రమున ఆకాశమును, ఆజ్ఞాచక్రమున మనస్సును ఈ విధంగా సుషుమ్న మార్గమున ఛేదించి సహస్రార పద్మమునందు పతిదేవుడైన సదాశివునితో కూడి విహరింతువు అని ఆచార్యులు షట్చక్రాలు, సుషుమ్నా నాడి, కుండలిని శక్తి గురించి తెలిపి యోగ ప్రాముఖ్యతను ప్రతిపాదించారు. శక్తిపాతాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే ముందుగా కొంతైనా సాధకుడు కుండలిని శక్తి అంటే ఏమిటో తెలుసుకోవాలి. ప్రతి జీవి యొక్క మూలాధార చక్రములో నిద్రించి ఉన్న పరాశక్తినే కుండలిని శక్తి అని అంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.